హాయ్ అండి అందరికీ, welcome back to my YouTube channel. ఈరోజు వచ్చేసి నేను ఏం చెప్పబోతున్నా అంటే, నేను మా మమ్మీ వాళ్ళ ఇంటికి వచ్చాను చెప్పాను కదా. మమ్మీ వాళ్ళ ఇంటి పక్కన పిన్ని వాళ్ళకి చిలుక అయితే ఉంది. ఆ చిలకలో 3 మంత్స్ బ్యాక్ అయితే మొక్కజొన్న వేసుకున్నారట. ఈ మొక్కజొన్న కార్నర్స్కి మాగి జొన్నలు వేసుకున్నారట. మరి ఎందుకు పిన్ని మాగి జొన్న ఇట్లా వేసుకోవడం, కొనుక్కోవచ్చు కదా బయట అంటే, మనం ఆర్గానిక్గా పండించుకొని తింటే మన హెల్త్కి చాలా మంచిది అని చెప్పింది పిన్ని. అయితే అది ఎలా పండించుకోవాలో నేను ప్రాసెస్ చెప్తుందా. మేము మాగి జొన్నలు వేసుకున్నాము, మాగి జొన్నల్ని కట్ చేస్తున్నా ప్రాసెస్ ఏందో చెప్తారా అమ్మ అంటే, నేను పిన్ వచ్చేసి మాగి జొన్నలు కట్ చేస్తున్న దగ్గరికి వెళ్ళి చూశానండి. అయితే నేను వెళ్ళేసరికి పిన్ని ఆల్రెడీ కట్ చేయడం స్టార్ట్ చేసింది. మాగి జొన్నలు అనేటివి తయారైపోయాయట. మా బాబాయ్ చూడండి హాయ్ చెప్పమంటే హాయ్ చెప్తున్నాడు 2 హ్యాండ్స్ తోటి. తర్వాత మొక్కజొన్నలు చూశాను, మొక్కజొన్నలు కూడా అయిపోయాయి. ఒక 10 to 15 డేస్లో మొక్కజొన్నలు కూడా ఇరుస్తాము అని చెప్పింది పిన్ వచ్చేసి. అయితే ప్రాసెస్ ఏంటిది పిన్ అని అడిగితే చెప్తుంది ఇక. అయితే ఈ మాగి జొన్నలు కార్నర్స్కి ఎందుకు వేసారు పిన్ని, మరి మక్క లోపల వేసుకోవచ్చు కదా మొక్కజొన్న లోపల అంటే, పిన్ వచ్చేసి మొక్కజొన్న లోపల వేస్తే పండదమ్మా అని
రీల్ ఎందుకు కట్టిండ్రు పిన్ని? ఈ రీల్
రీల్ కడితే పిట్ట తింటుంది.
చెప్పింది. అయితే ఈ కార్నర్స్కి రీల్ ఎందుకు కట్టారు పిన్ని అని అంటే, ఈ రీల్ కట్టడం వల్ల మాగి
కొట్టినాం
పిట్ట ఏం చేస్తుంది మరి?
జొన్నల్ని పిట్టలు అనేటివి తినకుండా ఉంటాయని చెప్పింది పిన్ వచ్చేసి.
తినడానికి తింటుంది. రీల్ కడితే పిట్ట తినకుండా ఉంటుంది.
అయితే చూసేయండి, పిన్ వచ్చేసి మాగి జొన్నల్ని కట్ చేసిస్తుంది.
మా పిన్ని అయితే ఇక్కడ మాగి జొన్నలు కట్ చేస్తుంది. ఇవేంటి పిన్ని, ఏం చేస్తారు వీటితోటి?
మాగి జొన్నలు రొట్టెలు.
ఆహా.
ఎక్కడన్నా
ఎప్పుడు పెట్టిండ్రు మరి పిన్ని మాగి జొన్నలు?
3 నెలలు అవుతుంది.
మరి లాస్ట్ కొత్తగా పెట్టిండ్రు?
కొత్తగా పెడితే పిట్టలు తినేవి.
ఇవి బయటకు ఎందుకు వేసిండ్రు మరి పిన్ని?
లోపల మొక్కజొన్నలు వేస్తే ఇవి పండేది. మంచిగా గాలి తాగి మంచిగా ఉంటుంది.
ఇంకేమైనా మందులు ఇట్లా వాడి పండించిండ్లా మరి ఏమైనా వేయకుండానే పండించిండ్రు పిన్ని? మరి ఏముండదా?
మందు గిట్లా ఏం ఉండేది, ఏముండేది,
ఇట్లా నార్మల్గా ఆర్గానిక్గా పండించుకోవచ్చా?
నార్మల్గా పండుతుంది ఇది.
ఈ మాగి జొన్నలు ఎప్పుడు వేసిండ్రు పిన్ని మీరైతే?
మొక్కజొన్నలు వేసినప్పుడు కొత్తగా వేసినాం.
మరి కొత్తగా ఎందుకు వేసిండ్రు మధ్యలో?
లోపట వేస్తే గాలి తాగేది, కోసాక వేస్తేనే పిట్టి గిట్లా ఏం తినకుండా మంచిగా పండుతుంది.
ఇట్లయితే పిన్ని కట్ చేసుకొని బస్తాలో పెట్టేసుకుంటుంది. మరి ఇట్లా కట్ చేసుకొని ఏం చేయాలి పిన్ని మరి మాగి జొన్నల్ని?
కట్ చేసి కొట్టి ఎండ
అటు పిన్ని కట్ చేస్తున్నావు కదా పిన్ని, మరి వీటిని దీంతో ఎట్లా పిండి పట్టించుకుంటే ఎట్లా తింటారు రొట్టెలు చేసుకొని?
ఎండబెట్టి కొట్టాలి. కొట్టిన తర్వాత ఇది మాగిజొన్నలు వెళ్తుంది కదా, ఎండబెట్టి పిండి పట్టించి రొట్టెలు చేయాలి. రొట్టెలు చేసి తినాలి.
ఎట్లా పండిస్తారు మరి పిన్ని? మందు గిట్లా ఏమైనా వేస్తారా?
అయితే ఈ మాగి జొన్నలు తయారు కావడానికి 3 మంత్స్ టైం పడుతుందట.
వేయకుండానే పండుతుంది ఇది.
ఈ 3 మంత్స్ టైంలో కంప్లీట్ అయిపోతుంది.
కోసాక వేస్తేనే పండుతుంది. ఇది లోపల వేస్తే పండేది,
కంప్లీట్ అయిపోయిన తర్వాత దీనికి మందు కెమికల్స్ ఏం యూజ్ చేయకుండానే
గాలి ఉంటుంది జొన్న.
ఇదంతా మీదేనా పిన్ని?
తయారైపోతుందట. తర్వాత ఇలా కట్ చేసుకోవాలన్నట.
అక్కడ దాకా మాదే
కట్ చేసుకున్న తర్వాత పిన్ వచ్చేసి బస్తాలో వేసుకుంటుంది.
మాదే మొక్కజొన్న.
బస్తాలో వేసుకున్న మాగి జొన్నల్ని స్లాబ్ ఎండలో ఆరబోయాలన్నట్టు.
ఈ మాగి
స్లాబ్ మీద కానీ ఇంటి ముందైనా ఎండలో 4-5 డేస్ ఆరబెట్టుకోవాలన్నట్టు. ఆరబెట్టిన తర్వాత దాన్ని కట్టెలతో కొడితే ఆ మాగి జొన్నలు అనేటివి ఆ గుత్తి నుంచి బయటికి రావడం అనేది జరుగుతుందట. బయటికి వచ్చిన తర్వాత మాగి జొన్నల్ని క్లీన్ చేసుకొని అందులో బియ్యం వేసుకొని పిండి పట్టించుకొని జొన్న రొట్టెలు అనేది చేసుకుంటారట వాళ్ళు అని చెప్పేస్తుంది పిన్ని వచ్చేసి. అయితే మొక్కజొన్నల్ని ఎలా పండించుకోవాలో పిన్ని అయితే మొత్తం ప్రాసెస్ చెప్పింది. అయితే నా ఫోన్కి సరిగ్గా సౌండ్ రాక వినిపించలేదు. నెక్స్ట్ టైం నేను అప్లోడ్ చేస్తానండి. Thanks for watching.